Praise the lord. స్తుతితో కూడిన ప్రార్థన స్తోత్రవాక్యాలు ఎనిమిదవ భాగం. యేసయ్య చాలా సందర్భాలలో చిన్న వాక్యాలతోనే తండ్రిని స్తుతించి విశ్వాసంతో అద్భుతాలు చేశారు. దీర్ఘ ప్రార్థనలు కాకుండా స్తుతితో కూడిన చిన్న మాటలే ఎంతో శక్తివంతంగా మారాయి. మనం కూడా స్తుతితో కూడిన చిన్న చిన్న ప్రార్థనలను చేయాలని వీటిని మీకు అందిస్తున్నాను. ప్రతిరోజు మనం కొన్ని చిన్న చిన్న వాక్యాల ద్వారా తండ్రికి స్తుతి ప్రార్థనను సమర్పిద్దాం. మీరు పలికే ప్రతి చిన్న వాక్యం కూడా దేవుడు దానికి ముందుగానే జవాబు ఇచ్చాడని, మీ జీవితంలో ఒక అద్భుతము ఆ వాక్యం చేస్తుంది అని, ఆ వాక్యాన్ని దేవుడు ముందుగానే మీ జీవితంలో నెరవేర్చాడని నమ్మి విశ్వాసంతో స్తోత్రం చెప్పండి. ప్రియమైన మా పరలోకపు తండ్రి, దుష్టత్వంతో నిండిన దుష్టుల పళ్ళు విరగొట్టువాడువు మీరే అయినందుకు తండ్రి మీకే స్తోత్రం. రక్షణ మీదే అయినందుకు దేవా యెహోవా మీకే స్తోత్రం. మీ ప్రజల మీదికి మీ ఆశీర్వాదమును పంపే దేవా మీకే స్తోత్రం. మీ వల్లనే నాకు రక్షణ కలుగజేసినందుకు మీకే స్తోత్రం. ప్రతి ఉదయమున మీ కృపను మీ వాక్యమును విశ్వసించే హృదయాన్ని నాలో నింపిన దేవా మీకే స్తోత్రం. నా నమ్మకము మీరే అయినందుకు మీకే స్తోత్రం. బలహీనమైన నా కొరకు బలమైన దేవుడుగా మీరు ఉన్నందుకు మీకే స్తోత్రం. నన్ను రక్షించడానికి మానవుని రూపంలో ఈ లోకంలో జన్మించిన దేవుడు అయినందుకు మీకే స్తోత్రం. నా పట్ల మీరు చూపిన శాశ్వతమైన కృపను బట్టి మీకే స్తోత్రం. నా శత్రువులు నన్ను చూసి భయపడేలా చేసిన దేవా మీకే స్తోత్రం. యెహోవాయే నాకు ఆధారమని నేను ఎలుగెత్తి మొరపెట్టుటకు నా నోటిలో మీ మాటలను ఉంచిన దేవా మీకే స్తోత్రం. నేను మొర్రపెట్టినప్పుడు మీ పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చే దేవా మీకే స్తోత్రం. నేను పండుకున్నా, నిద్రపోయినా, మేలుకొనినా నాకు ఆధారం మీరే అయినందుకు యెహోవా దేవా మీకే స్తోత్రం. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడకుండా ఉండటానికి నా ధైర్యం మీరే అయినందుకు దేవా మీకే స్తోత్రం. నన్ను రక్షించే నా దేవా యెహోవా మీకే స్తోత్రం. నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడా మీకే స్తోత్రం. దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు మీరే తండ్రి మీకే స్తోత్రం. రక్షణ మీది అయినందుకు దేవా యెహోవా మీకే స్తోత్రం. మీ ప్రజల మీదికి మీ ఆశీర్వాదమును పంపే దేవా మీకే స్తోత్రం. మీ వల్లనే నాకు రక్షణ కలగజేసినందుకు మీకే స్తోత్రం. మీరు లేనిది నేను నిద్రించలేను, మీరు లేనిదే నేను నిద్రలేవలేను. ఈ లోకంలో నేను జీవించటానికి ఆధారమైన మీ కృపను బట్టి మీకే స్తోత్రం. నాపై మీ కరుణ కన్నా గొప్పది ఏది లేదు దేవా యెహోవా మీకే స్తోత్రం. శత్రువు గర్వంతో ఉన్న నా హృదయం నిండా ధైర్యంతో నింపినందుకు మీకే స్తోత్రం.
మీ కృపను నాకు శాశ్వత ఆశ్రయంగా చేసినందుకు మీకే స్తోత్రం. నా ప్రక్కన మీరు ఉంటే నేను ఎంతమందినైనా ఎదుర్కోగలను ప్రభువా, మీకే స్తోత్రం. మీ జ్ఞానం వల్ల శత్రువు యొక్క నీచ రూపం ఏమిటో తెలిసిపోయింది ప్రభువా, మీకే స్తోత్రం. నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడా, మీకే స్తోత్రం. మీరే నా శ్వాస అయినందుకు మీకే స్తోత్రం. మీ మహిమకు, మీ పరలోక రాజ్యమునకు నన్ను వారసురాలుగా చేసినందుకు మీకే స్తోత్రం. ప్రతి విధమైన యుద్ధ గర్జనల మధ్య నా హృదయంలో సంపూర్ణమైన శాంతిని, సమాధానాన్ని నింపిన దేవా, మీకే స్తోత్రం. మీ నామం ధరించిన ప్రతి వ్యక్తి మీద ప్రార్థించి ప్రార్థనాత్మనుంచిన తండ్రి, మీకే స్తోత్రం. మా దేశంలో, మా రాష్ట్రాలలో, మా ప్రాంతాలలో మీ పరిచర్య చేస్తున్న మీ దాసులకు, వారి క్షేమమునకు, వారి భద్రతకు విరోధముగా పోరాడుతున్న యెజెబెలు లాంటి ఆత్మను యేసునామంలో బంధిస్తున్నాను, బంధిస్తున్నాను, బంధిస్తున్నాను. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen.